Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చి జొన్న దోశ అండి. ఏం టిఫిన్ తిందామా అనేది ఆలోచిస్తా ఉంటే నాకు ఏ టిఫిన్ తినాలనిపించలేదు. సో ఫ్రిడ్జ్లో అయితే మినప్పిండి ఉందన్నమాట. మినప్పిండితో గారెలు వేసుకుందాం కన్నా నాకు దోశ తినాలనిపించింది. నేనేం చేశానంటే బయట జొన్న పిండి దొరుకుతుంది కదా, అది మా ఇంట్లో ఉంది. జొన్న పిండి తీసుకొని మినప్పిండి కలిపి దోశ వేసానమాట. జనరల్గా మనం దోశలు వేసుకోవాలంటే ముందు రోజే బియ్యం నానబెట్టుకోవాలి, మినపప్పు నానబెట్టుకొని దోశలు వేసుకుంటాం కదా. బట్ ఇక్కడ అంత అవసరం లేదండి, మనకి జొన్న పిండి బయట దొరుకుతుందనమాట. ఒక ఒక గంటి మనం మినప్పిండి తీసుకున్నాం అనుకోండి, మూడు గంటలు మనం జొన్న పిండి తీసుకొని కలిపేసి మనం ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కలిపి పక్కన పెట్టేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలన్నమాట. దోశ చాలా బాగా వస్తుంది. చూడండి నేను ఇక్కడ ఎలా వేసానో, దోశ బాగా వచ్చింది కదా. కొంచెం నేను మందంగానే వేసాను, పలసగా వేస్తే రెండు దోశలు వేసుకోవాల్సి వచ్చింది. అదే మందంగా వేస్తే ఒక్క దోశ సరిపోతుంది కదా అని ఒక్క దోశే వేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఈ దోశకి ఆయిల్ ఎక్కువ పట్టదు. ప్లస్ జొన్న దోశ తిన్నామనుకోండి మనకి ఒళ్ళు రాదు, ప్లస్ మనకి కొంచెం స్ట్రెంతీగా ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే జొన్నలతో చేసింది మనం ఏం తిన్నా కానీ ఫస్ట్ మన ఒంట్లో నీరసం అనేది ఉండదన్నమాట. ఏంటో మనం కొంచెం బలహీనంగా అనిపిస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఎక్కలేని సత్తువ వస్తుంది, నీరసం వస్తుంది, తింటూనే ఉంటాం బట్ మనం యాక్టివ్గా ఉండలేమన్నమాట. బట్ జొన్న దోశలతో కానీ జొన్న సంకటి కానీ ఇలాంటివి తిన్నామనుకోండి కొంచెం మనకి శక్తి వచ్చినట్లు వస్తుందన్నమాట. ఈ దోశలు మనం ఎన్నైనా తినొచ్చు, మనకు ఒళ్ళు రాదు. అదే దోశలు మనం బియ్యం దోశలు కనుక తిన్నామనుకోండి ఒళ్ళు వస్తుంది. ప్లస్ ఈ మధ్య అందరూ కూడా మంతెన సత్యనారాయణ వీళ్ళందరూ కూడా బియ్యంతో బియ్యమే అవాయిడ్ చేయమని చెప్తున్నారు కదా. సో దాని బదులు మనం జొన్నలు వేసుకున్నట్టుగైతే చాలా బాగా వస్తాయండి దోశలు. దోశ ఈ దోశలు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. అంటే మెయిన్ షుగర్ వాళ్ళకి మంచిది అని చెప్తారు. ప్లస్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట, పనిచేస్తాయి అన్నమాట. సో నేనైతే ఇలా వేసుకున్నాను. మీకు కనుక ఈ దోశలు కనుక నచ్చినట్టుగైతే మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.